ప్రియా న్యూస్‌కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం ఇటువంటి దారుణాలు మా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఎక్కడైనా ఎలక్షన్ ముందు గొడవలు చేస్తారు, అన్నీ జరుగుతాయి. దాని తర్వాత వాళ్ళు వీళ్ళ మీద కేసు పెట్టుకోవడం, వీళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టుకోవడం అన్నీ జరుగుతాయి. అయితే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి మన చంద్రగిరి నియోజకవర్గంలోనే మాత్రమే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఓడిపోతామన్న భయమో, లేకపోతే మనం ఓడిపోయినాము అన్న సంకేతాలు ఏమైనా తెలిసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారి మీద దాడికి మాత్రం చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎవరి పార్టీ వాళ్ళకి అభిమానం ఉంటుంది, కానీ పార్టీ వచ్చిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రేపు పొద్దునే మళ్ళీ మనం అందరిలోనూ తిరగాలి, మనం మనం ఎదురుముఖాలు చూసుకోవాలి. కానీ ఇక్కడ జరుగుతోంది ఏమంటే, ఎవడో చెప్పాడు ఈరోజు ఏదో మందు బాబులు మందు పోశారు, ఈరోజు 2,000 ఇచ్చాడు, 5,000 ఇచ్చాడు, లేదు 10,000 కూడా ఇచ్చుంటారు. అయితే ఈ 10,000కి 5,000కి అమ్ముడు పోయే రకాలు ఎంతవరకు నాయకత్వ లక్షణాలు ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు ఎవడైనా సరే చాలా ఓపికగా ఉండాలి. ఆ ఓపిక అనేది లేకపోతే ఇట్లాంటి రౌడీ మూకలంతా ఎగదోలి మీరు ఏదో మేము కక్ష సాధిస్తున్నాము అన్న సంకేతాల్ని జనాల్లోకి పంపిస్తా ఉన్నారు. కాబట్టి మీరు చేసే ఆకృత్యాలు, అఘాయిత్యాలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే పోలీసులు మీ పక్షాన ఉన్నారని చెప్పేసి అని ఎంత పడితే అంత మీరు దాడులు చేయడము, ఆస్తులు నష్టం చేయడము, కార్లు నష్టం చేయడం కానీ, బళ్ళు నష్టం చేయడం కానీ, దీనివల్ల ఏం ఒరిగింది మీకు? ఏమీ ఒరగలేదు. కాబట్టి దయచేసి ఇకనైనా ఈ అఘాయిత్యాలను ఆపితే చాలా వరకు బాగుంటుందని చెప్పేసి అని కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇటువంటి వికృత చేష్టలు చేయకుండా ఉంటే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే రేపొద్దునే అధికారంలోకి ఒకవేళ మీరే వచ్చినా మళ్ళీ మీరు మేము అందరూ కూడా ముఖాలు చూసుకోవాలి, ఎదురు బెదురు పోవాలి, రావాలి. ఎందుకంటే మనము ఫైట్ చేసేది ఓన్లీ మన కోసం కాదు, మన కుటుంబాల కోసం కాదు. కాబట్టి.